Yeah, అందరికి నమస్కారం సార్. వెంకటేష్ గారు థర్టీ ఇయర్స్ బంగారం లాగా జరిగిపోయా, ఇంకొక ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్ ఇక్కడ చేసుకోవాలి మనం. So is a golden hero. మీరు ఆ, నేను యాక్చువల్ ఇందాక గుర్తు చేశాను, ఎయిటీ సిక్స్లో మీ కలియుగ పాండవుల సినిమా ఒక ఆడియన్గా సుదర్శన్ థర్టీ ఫైవ్లో చూశాను. సో అదే మీతో మీ సినిమాలు నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశం రావడం, సీతమ్మ వాకిట్లో లాంటి సినిమా మీతో చేయడం నిజంగా it's a my great opportunity నాకు. సో అండ్ ఈ బాబు బంగారం పెద్ద సక్సెస్ అవ్వాలని, ఎందుకంటే బంగారం లాంటి అందరూ మా చిన్నబాబు గారు, మా మారుతి, మీరందరూ కలిసి చేశారు కాబట్టి పెద్ద సక్సెస్ కావాలని కాదు, ఆల్రెడీ చూస్తుంటే సక్సెస్ అయిపోయినట్టే ఉంది. సో ఆగస్ట్ ట్వెల్త్ రోజు ఒక సక్సెస్ఫుల్ సినిమా చూడబోతున్నాం. So all the best whole team. Ghibran is a rock your songs. Thank you.